బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఈ నెల 18న తలపెట్టిన బంద్ను విజయవంతం చేయాలని బీసీ జేఏసీ పిలుపునిచ్చింది. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం గురువారం రోజు సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యాలయం స్రభవన్లో పోస్టర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లను రాకుండా అడ్డుకుంటున్న వారికి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. త్వరలోనే ఉద్యమ కార్యాచరణ ప్రకటించి బీసీలకు 42% రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. 18వ తేదీన నిర్వహించే రాష్ట్ర బంద్ను వర్తక వ్యాపార సంఘాలతో పాటు అన్ని విద్యాసంస్థలు సంగారెడ్డి పట్టణ, జిల్లా ప్రజలు అందరూ స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో BC JAC chairman Prabhugoud, vice chairman Ramesh Kumar, working chairman Sailu, Gokul Krishna, convener Mallikarjuna Patil, Harihara Kishan, co convener Krishnamurthy, Mallesh Yadav, Sudhakar Goud, Venkatesham, Murali, Manjula, Manga, Veeramani, Nirmala, Latha, Manasa, Ravi, Vinay తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన జిల్లా జేఏసీ కమిటీ నిర్ణయించి అన్ని కులాల నుండి ఈ కమిటీలో మహిళలను అన్ని కులాలతో కలుపుకొని జేఏసీ కమిటీని మరి తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్ మరి జాజుల శ్రీనివాస్ గారు, మిగతా రాష్ట్ర సంఘాలు కూడా కలిసి ఈ జేఏసీని ఏర్పాటు చేసి సంగారెడ్డి జిల్లాకు మమ్మల్ని చైర్మన్గా మాతో 30 మందితో కమిటీ వేసి అవకాశాలు మా సంగారెడ్డికి ఇవ్వడం జరిగింది. ఈ సంగారెడ్డి కేంద్రమైన సంగారెడ్డిలో మరి ఆర్టీసీ బస్ డిపో, వ్యాపార సంస్థలు, పెట్రోల్ బంకులు, కాలేజీలు, స్కూళ్ళు, అన్ని వ్యాపార చేస్తున్నటువంటి బిజినెస్ల వాళ్ళ హోటల్స్కి అందరికీ కూడా మా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. మేము 42% రిజర్వేషన్ ఇచ్చి మళ్ళీ కోర్టుకు పోయి ఆపేసి ఇలా సుప్రీంకోర్టు కూడా కొట్టేసిన పరిస్థితుల్లో బీసీల పరిస్థితి దిగజారిపోతున్నారు. మరి దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా గట్టి నిర్ణయం తీసుకొని అవసరమైతే బీసీలు ఉద్యమానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒత్తిడి తేవడానికి సహకరించాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు 18వ తారీఖు నాడు జరిగే బంద్కు ప్రతి ఒక్క బీసీ, ప్రతి ఒక్క బీసీ విద్యార్థి, ప్రతి ఒక్క బీసీ అభిమానించే నాయకులు మరి బంద్లో పాల్గొని ఈ బంద్ విజయవంతం చేయాలని వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఉద్యమంలో పాల్గొనడానికి మరి ఈ జేఏసీలో ఉన్నటువంటి నా సోదరులు సోదరిమణులు మరి కష్టపడి ఎలా బీసీ బిల్లకు జరుగుతున్న అన్యాయం రాబోయే తరాలకు ఈ చట్టసభల్లో కానీ, విద్యా పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ అన్యాయం జరుగుతుందని ఒక బాధతో వీళ్ళంతా ఒక తాటిపై అన్ని కులాలు, అన్ని వర్గాలు ఇలా ఏకమై ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది.
జాక్ సంగారెడ్డి జిల్లా 18వ తారీఖు నాడు బంద్ తలపెట్టింది. కాబట్టి పట్టణ ప్రజలందరికీ, వర్తక వాణిజ్య సోదరులందరికీ, స్కూల్ యాజమాన్యాలకు, కాలేజ్ యాజమాన్యాలకు నా యొక్క విన్నపం ఏంటంటే, ఈ బీసీ జాక్ అందరికీ ఉపయోగపడుతుంది. 42% కోసం దీన్ని ఇది చేస్తున్నాం కాబట్టి, బంద్ తలపెట్టినాం కాబట్టి అందరూ దీన్ని సహకరించాలని కోరుకుంటూ నమస్తున్నాను.
ఈ ప్రెస్ మీట్కు ఇచ్చేసినటువంటి మరియు మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు 18వ తారీఖు బంద్ తలపెట్టినటువంటి బీసీ జాతికి సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, అందులో మరి చైర్మన్గా ప్రభుగౌడ్ గారు, అట్లాగే కో చైర్మన్గా మరి రమేష్ గారు, అట్లాగే మరి మిగతా కార్యవర్గం కూడా ఒక దాదాపు ఒక 30 మంది కూడా కార్యవర్గంలో ఉన్నారు. మరి ఈ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధానంగా రేపు జరగబోయే 18వ తారీఖు నాడు బంద్ పిలుపుకు అహర్నిశలు కష్టపడుతూ మరి ఈ బీసీల కోసం పోరాటం చేయడానికి సిద్ధమై ఉన్నారు. ఆ యొక్క బీసీల హక్కులను సాధించుకోవడానికి మనకు ఈ యొక్క బంద్ను పిలుపునిచ్చి మరి దీనిలో భాగంగా ఆర్టీసీ బస్సులు, స్కూల్సు, కాలేజీలు, వర్తక వాణిజ్య వ్యాపారాలు, వాటి దుకాణాలు, సముదాయాలు, మరి ప్రజా రవాణా అంతా కూడా స్తంభించిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజలు కూడా అందరూ కూడా సహకరించి బీసీల యొక్క న్యాయమైన డిమాండ్లకు సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.
నా యొక్క నమస్కారం. అదేవిధంగా తెలంగాణ బీసీ వెనుకబడిన తరగతుల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గారికి మరియు మిగతా నా తోటి బీసీ నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. 18వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల యొక్క హక్కుల కోసం, బీసీల యొక్క రిజర్వేషన్ల కోసం బీసీ నాయకుల ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు హక్కుల సాధన కోసమై 18వ తారీఖు నాడు మేము బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఆ బంద్లో పూర్తిగా విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, కుల సంఘాలు, మరి మిగతా సోదరులందరూ కూడా, పత్రికా సోదరులు కూడా సహకరించాలని కోరుకుంటూ, మా బీసీలకైతే ఎవరి భిక్ష కాదు. మాకు దాదాపుగా 75 సంవత్సరాల నుంచి రాజ్యాధికారానికి దూరంగా ఉన్న 136 కులాల్లో నుండి దాదాపుగా రాజ్యాధికార ఫలాలు అందకుండా ఒక 80 కులాల వరకు ఇంకా పూర్తిగా చట్టసభల్లో అడుగుపెట్టని వాళ్ళు ఉన్నారు. ఒక వార్డు మెంబర్ కూడా కాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హక్కుల సాధన కోసమై ప్రభుత్వము 42% రిజర్వేషన్లు ప్రవేశపెడితే కోర్టులు కొన్ని అగ్రకులాల నాయకులు కోర్టుకు వెళ్ళి మా యొక్క నోటికాడి బుక్కను వాళ్ళు గుంజుకోవడంతో మేము కలత చెంది, మేము ఓటు వేసే యంత్రాలము కాదు, మేము మా హక్కులు సాధించుకోవడం కోసం మేము దేనికైనా సిద్ధం ఉంటాం. అందుకే బీసీల రాజ్యాధికారం వైపు మేము తెలంగాణ జాక్ తరపున బీసీల రాజ్యాధికారము సాధించే విధంగా అడుగులు వేయడం కోసం రిజర్వేషన్ మాకు భిక్ష కాదు, మా హక్కు, మా బీసీల యొక్క హక్కు. ఆ హక్కుల సాధన కోసమై మేము రేపు 18వ తారీఖు నాడు శనివారం నాడు బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ బంద్లో అన్ని కులాల వాళ్ళు, అన్ని సంఘాల వారు, అన్ని వ్యాపారస్తులు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నారు.
ముఖ్యంగా బీసీలను 18 తారీఖున బంద్ను ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా జేఏసీ చైర్మన్గా మన అన్నగారు ప్రభన్న గారు, అదేవిధంగా మన బీసీ నాయకులు, ముఖ్య నాయకులు ఉన్నారు ఇక్కడ గోకుల్ కృష్ణ గారు, వీరేశమన్న గారు, అదేవిధంగా అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ మహిళా సంఘాలు రావడం జరిగింది, వాళ్ళకి నమస్కారాలు. విలేకరులకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఆర్ కృష్ణయ్య గారు, జాజుల సీనన్న గారు బీసీలకు 42% రిజర్వేషన్ కోసం ఒక జేఏసీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆర్ కృష్ణ గారు చైర్మన్గా, వైస్ చైర్మన్గా జాలు శ్రీనివాస్ గారు ఇద్దరు ఏర్పడి నిన్న హైదరాబాద్లో మనం చూసాం పేపర్లలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు వెళ్ళి కేటీఆర్ని కలవడం జరిగింది. అదేవిధంగా బీజేపీ ఆఫీస్కి వెళ్ళి రామచంద్రరావుని కలవడం జరిగింది. అదేవిధంగా సిపిఐ నాయకులను వెళ్ళి కలవడం జరిగింది. అదేవిధంగా మందకృష్ణ మాదిగని కూడా వెళ్ళి కలవడం జరిగింది. అందరూ బీసీలది న్యాయమైన హక్కు, దానికి 42% రిజర్వేషన్ కోసము పూర్తిగా మేము 18 తారీఖు బంద్కు మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పారు. అదేవిధంగా బీసీలది న్యాయ పోరాటం, ఎందుకంటే ఇది మా సోదరులైన ఎస్సీ సోదరులకు 15% రిజర్వేషన్ ఉంది, ఎస్టీ సోదరులకు 10% రిజర్వేషన్ ఉంది. అదేవిధంగా అగ్రకులకు నాయకులకు 10% రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళు ప్రతిఫలాలు పొందుతున్నారు. కానీ జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు లేవు. దీనివల్ల పూర్తిగా విద్య, ఉద్యోగ, రాజకీయంగా బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. మాది అన్నదమ్ముల పోరాటం, మీకు న్యాయం జరిగింది, మాకు న్యాయం జరుగుతలేదని చెప్పి మేము పోరాటం చేస్తున్నాం. మాది ఆకలి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే సమాజంలో సామాజిక న్యాయం జరగాలి. ప్రజాస్వామ్యం అంబేద్కర్ గారు రాశారు. ఎందుకంటే సామాజిక న్యాయం జరిగినప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం ఏర్పడుతుందని అన్నారు. ఆ బీసీలకు సామాజిక న్యాయం జరుగుతలేదు. దానికోసం పూర్తిగా విద్యావేత్తలు, మేధావులు మరియు వ్యాపారవేత్తలు అందరూ కూడా ముందుకు వచ్చేసి, అన్ని రాజకీయ పార్టీలు ఉన్న బీసీలు అందరూ ముందుకు వచ్చేసి మా హక్కుల కోసం మేము పోరాడతాం, మా 42% రిజర్వేషన్ సాధించుకున్నామనే ఉద్దేశంతో పూర్తిగా 18 తారీఖున రోడ్డు మీదకి వచ్చి బంద్ను ప్రకటించడానికి ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా
ఈ బీసీ సమావేశానికి వచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర నాయకులు అయినటువంటి శ్రీ ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఇచ్చినటువంటి 18 తారీఖు నాడు బంద్కు మన సంగారెడ్డి నియోజకవర్గంలో పూర్తిగా బంద్ చేయాలని మా జేఏసీ నిర్ణయించింది. కాబట్టి దీన్ని సంపూర్ణంగా బంద్ చేస్తామని మేము, మాకు అందరూ ప్రతి ఒక్కరూ వాణిజ్య సంస్థలు కానీ, కాలేజీలు కానీ, ఆర్టీసీ యాజమాన్యం కానీ, మిగతా వర్తక సంఘాలు అందరూ మా ఈ యొక్క బంద్కు సహకరించి మా బీసీ యొక్క నినాదాన్ని ఉత్తేజపరుస్తూ మాకు రావాల్సిన చట్టపరమైన మా న్యాయాన్ని మేము పొందుతామని ఆశిస్తున్నాను. ఓకే.
అందరికీ నమస్కారము. అందరు పెద్దలందరికీ నమస్కారము. రేపు 18 నాడు బంద్కు అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, షాప్స్, కాలేజు, స్కూల్స్ అన్నీ కూడా బంద్కు అందరు సహకరించాలని కోరుకుంటున్నాం.
డేటు 18వ డేటు అందరూ బంద్ పెట్టాలని బీసీ సంఘం నుంచి ప్రతి ఒక్క కులం వాళ్ళు మాకు సహకరించాలి, మీడియా వాళ్ళు సహకరించాలి, మాది ఇది నెరవేరాలని కోరుకుంటున్నాను.
రోజు మనం బంద్ నిర్వహిస్తున్నాం. మనకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలని, 42% సాధించాలని ప్రతి ఒక్కరు కూడా మనసులో అనుకుంటున్నారు, కానీ బయటికి రావట్లేదు. కాబట్టి 18 రోజు మనము జరుగుతున్నటువంటి బంద్కి ప్రతి ఒక్కరు, ప్రతి కుల సంఘాలు, సిఐపి, హెచ్ఎంఎస్ ఇలాంటి సంఘాలు కూడా అందరూ సహకరించాలి. కాలేజెస్, స్కూల్స్, షాప్స్ ప్రతి ఒక్కటి కూడా మా బంధుకి మేము ఇస్తున్న పిలుపుకి అందరూ సహాయ సహకారాలు అందించి మాకు బంధు జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
గుర్తించడం లేదు. గుర్తించాలనే ఒక ఉద్దేశంతో ఈ 42% అనేది రేపు 18వ తారీఖు నాడు అన్ని బందులు పెట్టేస్తున్నాము. ఆర్టీసీ కానీ స్కూలు, కాలేజీ అన్ని బందులు రేపు. ఈ బంద్ వల్ల చాలామంది బయటికి రావడం లేదు. ఇది తెలిస్తే చాలామంది బీసీ వాళ్ళు రావాలని, ఇది భారీ ఎత్తున పెద్దగా చాలామంది పబ్లిక్ తెలవాలని, మనం ఈ గెలుపును సాధించాలని ఒక పట్టుదలతోనూ బీసీ వాళ్ళు కానీ ఏ కులాలైనా సరే ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
అన్నలకి, అక్కలకి, చెల్లెళ్ళకి అందరికీ నమస్కారము. రేపు బీసీ సంఘం అనేది బంద్ పెట్టడానికి 42%కి ఇది మాకు కోర్టు దాకా వెళ్ళింది కాబట్టి ఇది మాకు అందరం బంద్ పెట్టాలని నిర్ణయించుకున్నాము. 18వ రేపు ప్రతి ఒక్కరూ స్కూల్ పిల్లలు, స్కూల్ వాళ్ళు కానీ, హాస్టల్ వాళ్ళు కానీ, ఇంకా మిగతా ఎవరైనా బీసీ వాళ్ళు ప్రతి ఒక్కరు రేపు పాల్గొనాలని నా యొక్క కోరిక. ప్రతి ఒక్కరు రావాలని నేను చెప్తున్నాను. ధన్యవాదాలు.